నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు చిన్న ఆంజనేయులు.
ఏం చేస్తుంటారండి?
ఏం చేయట్లే, ఖాళీగా ఉంటాం.
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
టైలరింగ్
టైలరింగ్. ఇప్పుడు వయసు అయిపోయిందని చేయట్లేదా?
చేయట్లే. పిల్లల కుషన్ కాసిన పంపిస్తే తింటున్నా.
పిల్లలు సెటిల్ అయిపోయారా?
సరే, పిల్లలు సెటిల్ అయిపోయారు.
సెటిల్ అయిపోయారు. మరి ఎలా ఉందండి ఇప్పుడు? అన్ని రేట్లు పెరిగిపోయినాయి అంటున్నారు.
రేట్లు పెరిగినాయి పెరిగినాయి, ఏం కొనలేకపోతున్నా తినలేకపోతున్నాం అన్నట్టుగా ఉంది. అది
సరేనండి. మరి ఈ అనేకమైన పథకాలు ఇచ్చారు కదండి, అవి ఎలా అనిపిస్తుంది?
పథకాలు ఏం లేదు. నాకేమో ఏడు చంద్రబాబు నాయుడు ఉండగా ఇచ్చారు, ఇది 2,000 ఎంత ఇచ్చారు. జగన్ వచ్చిన తర్వాత తీసేసాడు. మళ్ళీ 4 సంవత్సరాలు ఈల ఈ ఇయ్యాల 6 నెలల నుంచి ఇస్తున్నాడు. ఇది ఎలక్షన్ దగ్గరికి వచ్చిందిగా ఇస్తున్నాడు. మరి తర్వాత ఏమైతే ఏందో తెలియదు. అది
సరే, మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తారనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు వస్తాడు.
ఎందుకని చంద్రబాబు నాయుడు గారు వస్తారనుకుంటున్నారు?
ఇది ఏముందో ఏమి లేదు. జగను పని చేసి ఉన్నాడు, పని లేదు, ఉద్యోగాలు లేవు. వస్తుంటేనేమో చెట్లు కొట్టేస్తాడు, కొట్లు కట్టేపిస్తాడు, అన్ని రకాలుగా ఇబ్బందిగా జనం. ఇప్పుడు నిన్న చూడండి, మొన్న ఎక్కడ మీటింగ్ పెట్టాడు, బళ్ళో పిల్లల్ని తీసుకెళ్ళి నిండు ఎండలో నుంచోబెట్టాడు. అది
మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఆయన మీటింగ్లు పెట్టినప్పుడు ఆయన కూడా పిల్లల్ని తీసుకెళ్లారు కదండి. అది ఏ రాజకీయ నాయకుడు వచ్చినా చేసేదే కదండి.
లేదు, చంద్రబాబు నాయుడు అంత ఇదిగా లేదు. ఏదో దగ్గర దగ్గర వాళ్ళు వాళ్ళు ఉన్నాయి కానీ ఈ అసలు పరీక్షలు కూడా మానిపించి తీసుకెళ్తుంటే అప్పుడు పరీక్షలు మానిపించేవాడా? మానిపించలేదు కదా. అది
ఎందుకంటే అసలు ఆయన మీ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం వద్దన్నారుగా మరి చంద్రబాబు నాయుడు గారి టైంలో.
ఇంగ్లీష్ మీడియం అప్పుడు వేరు, ఇప్పుడు 5 సంవత్సరాలు నాడు కదా.
ఎందుకు మొన్న ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే కూడా అవసరమా, ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు అని అన్నారు కదా.
ఇంగ్లీష్ మీడియం అంటే కొద్ది కొద్దిగా అయితే పర్వాలా, ఇక అదా ఇంగ్లీష్ అదే అంటే తెలుగు పోద్ది, తెలుగు ఉండదు ఇక.
మరి పిల్లలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఏ ఉద్యోగం చేయాలన్నా ఇంగ్లీషే మోస్ట్ ఇంపార్టెంట్ కదండి ఇప్పుడు.
ఇప్పుడు ఇంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు కదా, ఇంతమంది ఉద్యోగాలు చేసినప్పుడు ఆ ఇంగ్లీష్ లేకుండానే ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళు.
అప్పుడు లేదు, ఇప్పుడు ఇంగ్లీష్ కావాలంటున్నారు కదా, ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా.
ఇప్పుడైనా కావాలంటే చేసేది ఏముందో, ఏదో ఒకటి వస్తాయిగా, ఉంటాయి కదా, చదువుకున్నవి ఉంటాయి కదా ఇంగ్లీష్.
మరి అలాగే అనుకోవచ్చు కదా, ఉద్యోగాలు కూడా ఏవో ఒకటి ఉంటాయి కదా, మరి ఆయన వస్తేనే ఉద్యోగాలు, ఈయన వస్తేనే ఉద్యోగాలు అని ఎందుకు అనుకుంటున్నారు?
ఏది ఏది ఉద్యోగాలు అయ్యి ఏ తీసుకొచ్చాడు, ఏం తీసుకొచ్చాడు?
మరి బాబు గారు ఉన్నప్పుడు ఏం తీసుకొచ్చారు?
అప్పుడు ఉండేగా, అప్పుడు లేవా?
ఏమున్నాయి అప్పుడు మాత్రం? ఏమి లేవుగా.
లేవు అప్పుడు. ఇప్పుడు కూడా లేవు అనమాట. ఏమంటైతే మనకు తెలియదు.
ఓకే అండి. మరి నెక్స్ట్ ఇక్కడ మంగళగిరిలో లోకేష్ గారికి సీట్ ఇచ్చారంటున్నారు, మరి ఆయన గెలిచే అవకాశం ఉందంటారా?
గెలుస్తాడు.
మరి పోయినసారి గెలవలేదు కదండి.
పోయినసారి అంటే అది వేరు. పోయినసారి అంటే ఈ 10 సారి గెలవాలని లేదుగా. ఒకసారి 4 సార్లు గెలిచినప్పుడు ఒకసారి పోతాడు, 2 సార్లు గెలిచినప్పుడు ఒకసారి పోతాడు. అది తప్పదు అది.